Hello friends, welcome to Automart. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాము Hyundai i twenty Asta optional variant అండి ఇది. ఈ వెహికల్ వచ్చేసి హైదరాబాద్ ఎల్బీ నగర్ శ్రీ వారాహి కార్స్లో అవైలబుల్గా ఉంది. పెట్రోల్ ఇంజన్, మాన్యువల్ ట్రాన్స్మిషన్ అండి ఈ vehicle. Two thousand seventeen model, డెబ్బై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవైలబుల్గా ఉంది. ఇంటీరియర్ కూడా చాలా చాలా నీట్గా మెయింటైన్ చేయబడి ఉంది. సీట్స్ కవర్స్ ఎక్కడ కూడా డ్యామేజ్ ఏం కాలేదు. Keyless entry, push start button అండి ఈ వెహికల్. ఈ వెహికల్లో వచ్చేసి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎక్కడ కూడా ఇంత కూడా స్క్రాచెస్ లేవు వెహికల్కి. చాలా చాలా నీట్గా ఉంది వెహికల్. రూఫ్ కూడా చాలా క్లియర్గా ఉంది. స్క్రాచెస్, రస్టింగ్ అనేటివి ఎటువంటి ఏం లేవు. వెహికల్ బూట్ స్పేస్లో చూసినట్లయితే ఎక్కడ కూడా రస్టింగ్ ఏం లేదు. స్టెప్నీ మాత్రం చాలా మంచిగా నీట్గా ఉంది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కిందున్న డిస్క్రిప్షన్కి కాల్ చేసి ఎంక్వైరీ చేయవచ్చు. ఈ ప్రైస్ వచ్చేసి ఫైవ్ ల్యాక్స్ ఎయిటీ థౌజండ్ అంటున్నాము. స్లైట్లీ నెగోషియబుల్గా ఉంటుంది. స్క్రాచెస్ కూడా లేవు. చాలా చాలా నీట్గా మెయింటైన్ చేయబడి ఉంది. Thank you for watching.